ప్రతిష్టాత్మక South Indian International Movie Awards SIIMA twenty twenty five వేడుకలు దుబాయ్లో కన్నుల పండువగా జరిగాయి. దక్షిణాదిలో ఈ అవార్డులకు ఎంతో ప్రతిష్టాత్మక గుర్తింపు ఉంది. ఏటా సౌత్ సినీ ఇండస్ట్రీకి చెందిన సినిమాలు, నటీనటులు, సాంకేతిక నిపుణుల టాలెంట్ను గుర్తించి వారిని అవార్డులతో సత్కరిస్తూ ఉంటుంది సైమా. ప్రతి ఏడాదిలోనే ఈ ఏడాది కూడా సైమా అవార్డుల కార్యక్రమం చాలా గ్రాండ్గానే జరిగింది. పలువురు నటీనటులు, సాంకేతిక నిపుణులు అవార్డులు అందుకున్నారు. దుబాయ్ ఎగ్జిబిషన్ సెంటర్ ఎక్స్పో సిటీలో అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగు చిత్రాలకు అవార్డుల పంట పండింది. పుష్ప, కల్కి సినిమాలు అత్యధిక అవార్డులు గెలుచుకొని సత్తా చాటాయి. పుష్ప సినిమాకు గాను బెస్ట్ యాక్టర్గా అల్లు అర్జున్, శ్రీవల్లి పాత్రకు గాను బెస్ట్ యాక్ట్రెస్గా నేషనల్ క్రష్ rashmika mandanna, బెస్ట్ డైరెక్టర్గా సుకుమార్, బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్ సైమా అవార్డు అందుకున్నారు. ఇక సైన్స్ ఫిక్షన్ జోనర్తో తెరకెక్కి ప్రేక్షకుల్ని కొత్త లోకంలోకి తీసుకెళ్లిన కల్కి two eight nine eight A D ఉత్తమ చిత్రంగా నిలిచింది. ఇక ఉత్తమ దర్శకుడు క్రిటిక్స్గా ప్రశాంత్ వర్మ, ఉత్తమ నటుడు క్రిటిక్స్గా తేజ సజ్జా అవార్డులు అందుకున్నారు. ఇక ప్రైడ్ ఆఫ్ తెలుగు సినిమా విభాగంలో వైజయంతి మూవీస్ అధినేత అశ్వనీ దత్ పురస్కారం అందుకున్నారు. ఇక కల్కి సినిమాకు గాను ఉత్తమ విలన్గా కమల్ హాసన్, ఉత్తమ సహాయ నటుడిగా అమితాబ్ బచ్చన్, ఉత్తమ సహాయ నటిగా అన్నా బెన్ అవార్డును అందుకున్నారు. ఇక ఎన్టీఆర్ దేవర సినిమాకు గాను ఉత్తమ సినిమాటోగ్రఫీ అవార్డును రత్నవేలు, ఉత్తమ గీత రచయితగా చుట్టమల్లే పాటకు గాను రామజోగయ్య శాస్త్రి, ఇక ఇదే పాటకు ఉత్తమ నేపథ్య గాయని అవార్డును శిల్పారావు అందుకున్నారు. ఇక ఉత్తమ నూతన నిర్మాతగా కమిటీ కుర్రోళ్ళు సినిమాకు గాను నిహారిక కొణిదెల సైమా అవార్డును గెలుచుకోగా, బెస్ట్ యాక్టర్ ఫిమేల్ డెబ్యూటెంట్ అవార్డును భాగ్యశ్రీ గెలుచుకుంది. అయితే పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్న అల్లు అర్జున్, rashmika mandanna సైమా వేడుకల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. చీరకట్టుతో అవార్డు వేడుకలకు వచ్చిన నేషనల్ క్రష్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక Allu Arjun black colour టీషర్ట్లో hair style కూడా చాలా కొత్తగా స్టైలిష్గా కనిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు వైరల్గా మారాయి. ఇదిలా ఉంటే గంగోత్రి చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆర్య చిత్రంతో అందరి హృదయాలను గెలుచుకున్న అల్లు అర్జున్ పుష్ప చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. పుష్ప the rise చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నాడు. ఇక ఆయన నటించిన పుష్ప సినిమా తగ్గేదేలే అన్న డైలాగ్లానే ఎక్కడా తగ్గకుండా అద్భుతమైన రికార్డ్స్ సొంతం చేసుకుంది. అల్లు అర్జున్కు నేషనల్ అవార్డు కూడా తెచ్చిపెట్టింది. ఇక పుష్ప టూ మూవీలో నటనకు గాను తెలంగాణ ప్రభుత్వంచే గద్దర్ అవార్డు అందుకున్న బన్నీ ఇటీవల గల్ఫ్ అకాడమీ మూవీ అవార్డ్స్ గామాలో ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నాడు. ఆగస్టు ముప్పైన దుబాయ్లోని షార్జా ఎక్స్పో సెంటర్లో ఘనంగా అవార్డుల కార్యక్రమానికి టాలీవుడ్ సినీ ప్రముఖులు హాజరయ్యారు.
ఇక సీనియర్ దర్శకులు ఏ కోదండరామిరెడ్డి, B Gopal, music director Koti jury సభ్యులుగా వ్యవహరించిన గామా అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈవెంట్లో పుష్ప టూ మూవీకి అవార్డులు వెల్లువెత్తాయి. ఇక తాజాగా సైమా అవార్డ్స్లోనూ సత్తా చాటింది పుష్ప. ఈ సినిమాలో అల్లు అర్జున్ లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ సినిమాతో అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు కూడా లభించింది. తెలుగు సినిమా చరిత్రలో నేషనల్ అవార్డు దక్కించుకున్న నటుడిగా చరిత్ర సృష్టించాడు అల్లు అర్జున్. అంతేకాదు, ఇందులో సిగ్నేచర్ డైలాగ్స్ తగ్గేదేలే అంతర్జాతీయ స్థాయిలో పాపులారిటీ దక్కించుకుంది. ఇలా ఒక్కటేంటి, ఈ సినిమాతో ఊహించని పాపులారిటీతో పాటు సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేశాడు బన్నీ. ఇక ఈ సినిమాకు కొనసాగింపుగా పుష్ప టూ రిలీజ్ అయి మరో సంచలనం సృష్టించింది. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టి అత్యధిక కలెక్షన్లు సాధించిన రెండవ చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. పుష్ప టూ the rule అంటూ వచ్చిన ఈ సినిమా ఏకంగా ఆరు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల స్క్రీన్లో రిలీజ్ అయి మొదటి రోజే రెండు వందల తొంభై నాలుగు కోట్లు వసూలు చేసి అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా నిలిచింది. ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించగా సుకుమార్ దర్శకత్వం వహించారు. అయితే ఇప్పుడు ఆ సినిమా అటు సైమా అవార్డ్స్లో కూడా సత్తా చాటింది. నాలుగు కేటగిరీల్లో అవార్డుల పంట పండింది. దీంతో allu arjun fans సైమాలో పుష్పగాడి రూల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ భాషా చిత్రాలు, నటీనటులు, సాంకేతిక నిపుణులకు అవార్డులను అందజేసి సత్కరించే సైమా వేడుకల్లో ఇది పదమూడవ ఎడిషన్. ఇదిలా ఉంటే నేషనల్ క్రష్గా దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్న rashmika mandanna తాజాగా తన వృత్తిపరమైన జీవితంలో ఎదురవుతున్న ఓ సమస్యను అభిమానులతో పంచుకున్నారు. తెల్లవారుజామున చేసే విమాన ప్రయాణాలు తనకు ఎంతటి కష్టం కలిగిస్తున్నాయో ఆమె ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పేర్కొన్నారు. తెల్లవారుజామున మూడు యాభైకి విమానంలో కిటికీ ద్వారా తీసిన ఓ ఫోటోను షేర్ చేసిన రష్మిక, ఉదయం మూడు యాభై ఫ్లైట్లు చాలా దారుణం, ఇది రాత్రా పగలా అర్థం కావడం లేదంటూ కామెంట్ చేశారు. అలాంటి టైమింగ్స్కి ప్రయాణాలు చేయడం తాను చాలా బాధగా అనుభవిస్తున్నట్టు తెలిపారు. రెండు గంటలు నిద్రపోయి లేచి పనిచేయాలా? అలా చేస్తే రోజంతా నీరసం, లేక నిద్రపోకుండా పనిచేసి తర్వాత నిద్రపోవాలా? అలా చేసినా అదే పరిస్థితట. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం నిజంగా కష్టంగా మారుతోందని ఆవేదన వ్యక్తం చేశారు రష్మిక. ఆమె గమ్యం గురించి ఎలాంటి సమాచారం ఇవ్వనప్పటికీ రష్మిక బిజీ షెడ్యూల్ వల్ల నిత్యం ఇలా ప్రయాణాలు చేయాల్సి వస్తోందని అర్థమవుతోంది. ఇదిలా ఉంటే వృత్తిపరంగా రష్మిక ప్రస్తుతం చాలా బిజీగా ఉంది. బాలీవుడ్లో ఆయుష్మాన్ ఖురానా సరసన ధమా అనే చిత్రంలో నటిస్తోంది. ఈ సినిమాలో పరేష్ రావల్, నవాజుద్దీన్ సిద్దికీ కూడా కీలక పాత్రల్లో కనిపించనున్నారు. వాంపైర్ల మిస్టరీతో కూడిన థ్రిల్లింగ్ కథగా ఈ చిత్రం రూపొందనుంది. ముంజియా ఫేమ్ ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వంలో ఈ మూవీ రూపొందుతోంది. దీపావళి రెండు వేల ఇరవై ఐదు కానుకగా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తెలుగులో దర్శకుడు రాహుల్ రవీంద్రన్ తెరకెక్కిస్తున్న the girl friend చిత్రంలో నటిస్తోంది. ఇది రష్మికకు చాలా ప్రత్యేకమైన ప్రాజెక్ట్ అని ఆమె స్పష్టం చేసింది. G A two pictures, mass movie makers సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇక గత డిసెంబర్లో విడుదలైన టీజర్కి మంచి స్పందన లభించింది. తాజాగా సైమా అవార్డ్స్లో ఉత్తమ నటిగా అవార్డు దక్కించుకుంది రష్మిక.
ఇక అల్లు అర్జున్ స్టార్ ఇమేజ్ సంపాదించాక ఆషామాషిగా ఏ కథను ఓకే చేయటం లేదు. మేకింగ్ విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు. అందుకే తన సినిమాల రిలీజ్కు బాగా టైం పడుతోంది. సినిమాకు సినిమాకు గ్యాప్ పెరిగిపోతూ ఉంటుంది. పుష్ప రెండు భాగాల కోసం అతను ఐదేళ్లకు పైగా సమయం కేటాయించాడు. పుష్ప టూ రిలీజ్ అయ్యాకైనా స్పీడ్ పెంచుతాడనుకుంటే అలాంటిదేమీ జరగలేదు. ముందనుకున్న త్రివిక్రమ్ సినిమాను పక్కన పెట్టి అట్లీతో సినిమాను లైన్లో పెట్టేశాడు. ఆల్రెడీ రెండు షెడ్యూల్స్ షూటింగ్ జరిగినట్టు తెలుస్తోంది. ఆల్రెడీ చిత్రీకరణ దశలో ఉంది కాబట్టి వచ్చే ఏడాదే ఈ సినిమా రిలీజ్ అయిపోతుందని అభిమానులైతే చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ అది జరగదన్నది యూనిట్ వర్గాల సమాచారం. బన్నీ అట్లీ మూవీ చిత్రీకరణకు ఎంత టైం పడుతుందో అంతకు మించి పోస్ట్ ప్రొడక్షన్ కోసం టైం తీసుకోబోతున్నారట. భారీగా విజువల్ ఎఫెక్ట్స్తో ముడిపడ్డ చిత్రం ఇది. హాలీవుడ్ టెక్నాలజీ వాడుతున్నారు. పేరున్న విఎఫ్ఎక్స్ స్టూడియోలు పనిచేస్తున్నాయి. కాబట్టి సినిమా వచ్చే ఏడాది వచ్చే అవకాశం లేదని సమాచారం. ప్రస్తుత అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఏడు ఆగస్టులో రిలీజ్ ఉండొచ్చని అంటున్నారు. కానీ ఇలాంటి భారీ చిత్రాలకు మేకింగ్, పోస్ట్ ప్రొడక్షన్ ఎలాగూ కొంచెం ఆలస్యం అవడం కామనే కాబట్టి సినిమా మరింత ఆలస్యమైనా ఆశ్చర్యం లేదంటున్నారు. ఈ లెక్కన చూస్తే పుష్ప టూ వచ్చిన మూడేళ్లకు గానీ బన్నీ తర్వాతి సినిమా రిలీజ్ కాదన్నమాట. అయితే ఈసారి బన్నీ చేస్తున్న సినిమా తన ఇమేజ్ను ఇంకా పెంచి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తుందన్న అంచనాలుండడంతో లేట్ అయినా సరే బాక్సాఫీస్ మోత మోగిపోతుందని అభిమానులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే దుబాయ్ సైమా అవార్డుల వేడుకలో యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా దర్శకుడు Sukumar Pushpa three the rampage ఉంటుందని చెప్పడం ఒక్కసారిగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ను యాక్టివేట్ చేసింది. వినడానికి సూపర్ ఎగ్జైటింగ్గా ఉంది, కానీ నిజంగా సాధ్యమా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అట్లీ సినిమా షూట్ పూర్తయి విడుదలయ్యే నాటికి రెండు వేల ఇరవై ఏడు వచ్చేస్తుంది. ఒకవేళ ఇదే గనుక రెండు భాగాలైతే ఇంకో ఏడాది లేదంటే అంతకంటే ఎక్కువ సమయం పట్టొచ్చు. అప్పటికంతా సుకుమార్ హీరో రామ్ చరణ్తో ఫిక్స్ చేసుకున్న పాన్ ఇండియా మూవీని పూర్తి చేయొచ్చు. ఒకవేళ నిజంగా పుష్ప త్రీ ఫిక్స్ చేసుకుంటే బన్నీ మరోసారి చాలా కాలం త్యాగం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ముందు హెయిర్ స్టైల్ పెంచాలి, ఆ బాడీ మేనరిజంకు తగ్గట్టు మళ్ళీ ఒంటిని కష్టపెట్టాలి. కానీ పుష్ప వన్, పుష్ప టూ కోసం ఐదేళ్లు ఆల్రెడీ ఖర్చు పెట్టేసిన బన్నీ మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తాడా అనే అనుమానాలు లేకపోలేదు. కేవలం పుష్ప బ్రాండ్తోనే మార్కెట్ కాకుండా కొత్త సినిమాలతో నార్త్ ఆడియన్స్కి దగ్గరవ్వాలని అల్లు అర్జున్ ప్లాన్. అందుకు తగ్గట్టే బాలీవుడ్ దర్శకులతో అప్పుడప్పుడు టచ్లో ఉన్నాడట. కానీ ఇప్పుడప్పుడే ఎలాంటి ప్రకటనలు వచ్చే ఛాన్స్ లేదు. పుష్ప త్రీ ర్యాంపేజ్ కార్యరూపం దాలిస్తే ఫ్యాన్స్కు పండగే. అయితే థర్డ్ పార్ట్ జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. ఇక సుకుమార్ సంగతి తెలిసిందే, పర్ఫెక్షన్ కోసం ఏళ్లకేళ్లు ఒకే ప్రాజెక్టు మీద ఉండిపోతారు. రామ్ చరణ్తో సెవెంటీన్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాకే ఏ సినిమా అయినా. అయితే సుకుమార్ అన్నమాట ప్రకారం పుష్ప త్రీని తెరకెక్కిస్తే ఇంకో హిస్టరీ రెడీ అవుతుందని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.